నమస్కారం అండి నా పేరు చిలక లక్ష్మయ్య కొత్తరెడ్డి చేపల మండలం కొత్తరెడ్డిపల్లి గ్రామంలో గత సంవత్సరం అతిగా దోగి కాబడినటువంటి బాలిక నేనమోహన్ అండి లక్ష్మయ్య అండి మా అమ్మాయిని చంపినటువంటి నరమాహి నారాజు ఏదో ఉన్నాడో నాలు తప్పించుకొని తిరిగిపోయారండి ఆ తర్వాత మాకు కొత్త అప్పుడే ఎస్ఐ ఎస్పీ గారు కొత్తగా వచ్చారండి త్రీ డేస్ తర్వాత ఎస్పీ గారు ఈ కేసుని ఛాలెంజింగ్ తీసుకొని మాకు ఇప్పటికప్పుడు సమాచారం అందవిస్తున్నారండి నా నాగరాజుని హత్య జరిగిన తర్వాత నాలుగు నెలల తర్వాత పట్టుకున్నారండి పట్టుకున్న తర్వాత ఆ పట్టుకున్న తర్వాత ఏడు నెలల వరకు అతనికి ఎటువంటి కూడా రావడండి ఆ అమ్మాయిని చనిపోయిన పదమూడు నెలలకే అతనికి జీవిత ఖైదీగా తీర్పు రావడం బట్టి ఈ యొక్క విషయమే మా కుటుంబ సభ్యులు మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్నామండి దీనికి సంబంధించిన కాబట్టి మాకు సహాయం కావాలని ప్రభుత్వం పెద్దలు గవర్నమెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి శ్రీమతి అనితమ్మ గారికి అలాగే మాకు ప్రతి నిమిషం ఎప్పుడు వచ్చినా కానీ మాకు ప్రతి అనుక్షణం మాకు రెస్పాండ్ అయ్యేటువంటి శ్రీ గవర్నమె సతీష్ కుమార్ గారికి అలాగే ఈ కేసుల్లో డిఎస్పీ జగ జనార్థన గారికి సిఏ కోరేశ్వర్ గారికి టీ వెంకటకృష్ణ గారికి అందరికీ మేము రుణపడి ఉన్నామండి ధన్యవాదాలు